Welcome to Agmarks. ఈ వీడియోలో మనం inter cropping అనే వ్యవసాయ విధానం గురించి తెలుసుకుందాం. ఒకే పొలంలో ఒకేసారి రెండు లేదా అంతకంటే ఎక్కువ రకాల పంటలను inter cropping పరస్పర ప్రయోజనాలను అనుసరించి పెంచుతారు. ఈ విధానం రైతులకు అధిక దిగుబడిని అందించడంతో పాటు నేల నాణ్యతను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. inter cropping ద్వారా మట్టి పోషకాలు సమానంగా అవుతాయి, నీటి వినియోగం మెరుగవుతుంది, తెగుళ్ళు మరియు వ్యాధుల ప్రభావం తగ్గుతుంది. ఇది సాంప్రదాయ ఏకపంట విధానంతో పోలిస్తే ప్రకృతితో అనుకూలంగా ఉండే వ్యవసాయ విధానంగా చెప్పుకోవచ్చు. ఈ పద్ధతి వల్ల అధిక పొడవు కలిగిన పంటల మధ్య చిన్నపాటి పంటలను సాగు చేయటం ద్వారా భూమిని సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. inter cropping చేసేటప్పుడు సమర్థమైన పంటల ఎంపిక, వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా సాగు, పంటల మధ్య సరైన దూరం పాటించటం మరియు నిరంతర పర్యవేక్షణ చేయటం ముఖ్యం. ఈ పద్ధతిని అనుసరించటం ద్వారా రైతులు భూమి ఉత్పాదకతను మెరుగుపరుచుకొని అదనపు ఆదాయం సంపాదించవచ్చు మరియు మట్టిని ఆరోగ్యంగా ఉంచటం వల్ల ఇది పర్యావరణకు అనుకూలమైన వ్యవసాయ విధానాలలో ఒకటిగా గుర్తించబడింది. అయితే inter cropping 4 ప్రధాన రకాలుగా ఉంటుంది. మొదటిగా రో inter cropping. ఈ విధానంలో ప్రధాన పంటకు సమాంతరంగా మరో పంటను వరుసలుగా నాటుతారు. దీని ద్వారా పంటల మధ్య పోషక పోటీ తగ్గి వ్యవసాయ వనరులను సమర్థంగా వినియోగించుకోవచ్చు. ఉదాహరణకు మొక్కజొన్న మరియు బంగాళాదుంపలు, వరి మరియు మినుములు, కంది మరియు మిర్చి వంటి కాంబినేషన్లు ఉంటాయి. ఈ విధానం నీటి వినియోగాన్ని మెరుగుపరచడంతో పాటు భూసారాన్ని సమతుల్యం చేస్తుంది. ఇక రెండవది మిక్స్డ్ inter cropping. ఈ పద్ధతిలో వివిధ రకాల పంటలను ఒకే పొలంలో కలిపి పెంచడం ద్వారా భూసారాన్ని మెరుగుపరచటం, తెగుళ్ల ప్రభావాన్ని తగ్గించటం వంటి ప్రయోజనాలను పొందవచ్చు. ఉదాహరణకు జొన్న మరియు పెసలు ఇంకా శనగలు, వేరుశనగ మరియు నువ్వులు, మెంతులు వంటి కాంబినేషన్లో ఉంటాయి. మూడవది రిలే inter cropping. ఈ విధానంలో ప్రధాన పంట కోతకు ముందు మరో పంటను నాటడం ద్వారా భూమి ఖాళీగా లేకుండా వ్యవసాయ ఉత్పాదకతను పెంచుతారు. ఉదాహరణకు వరి కోతకు ముందు వేరుశనగ, గోధుమ కోతకు ముందు పెసర విత్తటం అలా అన్నమాట. ఈ విధానం పొలం ఖాళీగా లేకుండా ఉంచడంతో పాటు భూసారాన్ని సమానత్వం చేయడంలో సహాయపడుతుంది. ఇక నాలుగవది స్ట్రిప్ inter cropping. ఈ విధానంలో పొలాన్ని విభజించి ఒక్కో భాగంలో వేర్వేరు పంటలను నాటడం ద్వారా భూమి తేమను నిల్వ చేసుకోవచ్చు. ఉదాహరణకు మొక్కజొన్న మరియు గోధుమ, వరి మరియు శనగ పంట కాంబినేషన్లో ఉంటాయి. inter cropping విధానం రైతులకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇది భూసారాన్ని మెరుగుపరచటం, తెగుళ్ల నియంత్రణ, అధిక దిగుబడి సాధన వంటి అంశాల్లో సహాయపడుతుంది. మట్టి నాణ్యతను మెరుగుపరచటంలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే పంటల మధ్య పోషక స్థితి సమానంగా ఉండేలా చేస్తుంది. నైట్రోజన్ స్థిరీకరణ చేసే పంటలు, ఉదాహరణకు పప్పుధాన్యాలు, ఇతర పంటలకు సహాయపడతాయి. తద్వారా అధిక నైట్రోజన్ అవసరమయ్యే పంటలకు సహజ సిద్ధమైన పోషణ అందుతుంది.
inter cropping ద్వారా తెగుళ్ళు మరియు వ్యాధుల ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఒకే పంటను వరుసగా సాగు చేసే పొలాలతో పోల్చినప్పుడు inter cropping పద్ధతిలో పంటల మధ్య వైవిధ్యం ఉండటం వల్ల కీటకాల దాడిని తగ్గించటంలో ఇది సహాయపడుతుంది. ఈ విధానం వ్యవసాయ ఆర్థిక లాభాలను పెంచుతుంది. ఎందుకంటే రైతులు ఒకే పొలంలో అనేక రకాల పంటలను పెంచడం ద్వారా అదనపు ఆదాయాన్ని పొందగలుగుతారు. ఇది నీటి వినియోగాన్ని సమర్థంగా చేస్తుంది. వివిధ పంటల వేర్ల వ్యవస్థ భిన్నంగా ఉండటంతో నేలలో నీటి నిల్వను సమానం చేస్తుంది. దీని ద్వారా పొలంలో తేమ ఎక్కువ శాతం నిల్వ కావటంతో పాటు పొడి ప్రాంతాల్లో సాగు చేయటాన్ని సులభతరం చేస్తుంది. మట్టి పరిరక్షణలో కూడా ఇది సహాయపడుతుంది. ఎందుకంటే భిన్నమైన వేర్ల వ్యవస్థలు నేలని దృఢపరిచి భూస్రవాన్ని నివారిస్తాయి. inter cropping వ్యవసాయ ఉత్పాదకతను పెంచి రైతులకు స్థిరమైన ఆదాయాన్ని అందించడంలో సహాయపడుతుంది. ఇది ఆహార భద్రతను పెంపొందించి వ్యవసాయ రంగంలో వ్యవస్థాపితమైన విధానంగా మారింది. రైతులు పరిమిత వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకునేందుకు, నేల నాణ్యతను మెరుగుపరిచేందుకు మరియు అధిక దిగుబడి సాధించేందుకు inter cropping కీలకమైన పద్ధతిగా ఉపయోగపడుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే inter cropping ద్వారా మట్టి పోషకాలు సమానమవుతాయి, నీటి వినియోగం మెరుగవుతుంది, తెగుళ్ళు మరియు వ్యాధుల ప్రభావం తగ్గుతుంది. అధిక పొడవు కలిగిన పంటల మధ్య చిన్నిపాటి పంటలను సాగు చేయటం ద్వారా భూమిని సమర్థంగా ఉపయోగించుకోవచ్చు. inter cropping పద్ధతిని అనుసరించడం ద్వారా రైతులు భూమి ఉత్పాదకతను మెరుగుపరుచుకొని అదనపు ఆదాయం సంపాదించవచ్చు మరియు మట్టిని ఆరోగ్యంగా ఉంచటం వల్ల ఇది పర్యావరణ అనుకూలమైన వ్యవసాయ విధానాలలో ఒకటిగా గుర్తించబడింది. రో inter cropping విధానంలో ప్రధాన పంటకు సమాంతరంగా మరో పంటను వరుసలుగా నాటుతారు. దీని ద్వారా పంటల మధ్య పోషక పోటీ తగ్గి వ్యవసాయ వనరులను సమర్థంగా వినియోగించుకోవచ్చు. మిక్స్డ్ inter cropping పద్ధతిలో వివిధ రకాల పంటలను ఒకే పొలంలో కలిపి పెంచడం ద్వారా భూసారాన్ని మెరుగుపరచడం, తెగుళ్ల ప్రభావాన్ని తగ్గించడం వంటి ప్రయోజనాలు పొందవచ్చు. రిలే inter cropping విధానంలో ప్రధాన పంట కోతకు ముందు మరో పంటను నాటడం ద్వారా భూమి ఖాళీగా లేకుండా వ్యవసాయ ఉత్పాదకతను పెంచుతారు. స్ట్రిప్ inter cropping విధానంలో పొలాన్ని విభజించి ఒక్కో విభాగంలో వేర్వేరు పంటలను నాటడం ద్వారా భూమి తేమను నిల్వ చేసుకోవచ్చు. ఒకే పంటను వరుసగా సాగు చేసే పొలాలతో పోల్చినప్పుడు inter cropping పద్ధతిలో పంటల మధ్య వైవిధ్యం ఉండటం వల్ల కీటకాల దాడిని తగ్గించడంలో కూడా ఇది సహాయపడుతుంది.